అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మాన్స్టర్ పార్ట్ సెవెంటీ నైన్. ఒసేయ్ కోడి, ఆ ఫ్రూట్స్ ఇటు తీసుకురావే అన్నాడు శ్రీ. ఆ మాటకి కోపంగా చూస్తూ గోవాని తీసి శ్రీ మీదకి విసిరింది. దాన్ని క్యాచ్ పట్టుకొని అక్కడి నుండి ఆమెకు దొరకకుండా పారిపోయాడు. అతడిని తరుముతూ పరిగెత్తింది శ్రీజ. ఆమెకు ఆయాసం వచ్చే వరకు పరిగెత్తి ఆగిపోయాడు. ఇక అతడు దొరకడు అని ఆయాసపడుతూ అక్కడే గుండెలపై చేయి పెట్టుకుని శ్వాస తీసుకుంటూ నిలబడిపోయింది శ్రీజ. శ్రీ కాస్త దూరంగా నిలబడి ఆమెనే తీక్షణంగా చూస్తూ ఉన్నాడు నవ్వుతూ. ఎంత నిండుగా ఉంది అంటే మెడలో పచ్చగా తలతల మెరుస్తున్న తాలిబొట్టు, పాపిట్లో కొత్తగా చేరిన సింధూరం, గ్యాప్ లేకుండా మెహందీ పెట్టిన చేతులకి నిండుగా గాజులు, మెడలో మంగళసూత్రంతో పాటు నల్లపూసలు కూడా ఇంకా అందాన్ని తెచ్చిపెడుతుంటే కలగా కనిపిస్తున్న శ్రీజని అలాగే చూస్తుండిపోయాడు. ఎల్లో కలర్ చీరలో అమ్మవారిలాగా కళ్ళకి నిండుగా కనిపిస్తుంది అతనికి. అతడి బుగ్గ మీద తట్టిన స్పర్శకి తేరుకొని చూశాడు. ఆయాసంతో ఎగసిపడుతున్న ఎద అతడికి కనువిందు చేస్తుంటే అలాగే చూస్తూ ఉన్నాడు. ఎక్కడ చూస్తున్నాడో అర్థమైన శ్రీజ సిగ్గుతో అతని కళ్ళపై చేయి పెట్టి అలా చూడకు శ్రీ, నాకు సిగ్గేస్తోంది అంటూ అటువైపు తిరిగింది. ఆమెను వెనక నుండి హత్తుకొని భుజం మీద గడ్డం నిలుపుతూ చీరలో ట్రెడిషనల్గా ఎంత అందంగా ఉన్నావో తెలుసా? అమ్మాయిలు పెళ్ళైన తర్వాత ఇంత అందంగా తయారవుతారా? నిన్ను చూశాకే అర్థమవుతుంది. Really you are so beautiful baby. ఇంతకు ముందులా కాకుండా చాలా కొత్తగా అందంగా కనిపిస్తున్నావు. నేను చెప్పే మాటలు కూడా తక్కువేనేమో అనిపిస్తోంది. అంత అందంగా ఉన్నావు తెలుసా అంటూ ఆమె నడుం నుండి పొట్ట మీదకి చేతులు పోనిస్తుంటే ఆమె బాడీలో కరెంట్ పాస్ అయ్యి మైమరుపుగా కళ్ళు మూసుకొని అతడి చేతి ముందుకు పోకుండా ఆపింది శ్రీజ. ఓయ్ అన్నాడు హస్కీగా. ఏంటోయ్ అనింది అతడి చేష్టలకి గొంతులో నుండి మాట బయటకు రాకపోయినా చిన్నగా. మన పెళ్ళి అయిపోయింది కదే, మన మధ్య దూరం ఇంకా ఎన్ని రోజులు అన్నాడు కాస్త దిగులుగా. ఓయ్, పెళ్ళైపోయిన వెంటనే ఫస్ట్ నైట్ అరేంజ్ చేస్తారనుకున్నావా? ముహూర్తాలుంటాయి బాబు అనింది అతడిని విడిపించుకోవడానికి ట్రై చేస్తూ. కానీ అతడి ఉడుం పట్టులో అది వీలవుతుందా? ఇంకా గట్టిగా పట్టుకుంటున్నాడు. వదులు శ్రీ, కష్టంగా ఉంది అనింది. కష్టంగా అంటే అన్నాడు. ఏంటి బాబా, నువ్వు ఎక్కడ పడితే అక్కడ చేతులు వేస్తుంటే ఎలా కంట్రోల్ చేసుకోను? నేను మనిషిని, నాకు ఫీలింగ్స్ ఉంటాయి, అది తెలుసుకోవా అనింది మోతి ముద్దుగా పెట్టి ఆమెను అతని వైపుకు తిప్పుకుంటూ. ఇంత ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే కంట్రోల్ తప్పుతున్నానే, ఏం చేయను మరి? నిన్ను దూరంగా ఉంచి చూస్తూ కూర్చోవడం నా వల్ల కాదు. కనీసం ఈ విధంగానైనా సాటిస్ఫై అవ్వనివ్వరాదు?
అంటూనే ఆమెను అమాంతం హత్తుకున్నాడు. అతడి బిగి కౌగిల్లో వేడి సెగలు పుడుతున్నాయి ఇద్దరికీ. ఆమె అందాలు డైరెక్ట్గా తగులుతుంటే హార్మోన్స్ రిలీజ్ అయ్యి కుదురుగా ఉండనివ్వట్లేదు అతడిని. ఇక ఇద్దరి తనువులు వేడిని రాజేసుకుంటుంటే కోరికలు బలంగా మారుతున్నాయి. ఆమె ఎద మీద చేరిన అతడి చేతికి కరెంట్ షాక్ కొట్టిన ఫీలింగ్ ఆమెలో. అతడి పరిస్థితి చెప్పనవసరం లేదు. ఇక నెక్స్ట్ ఏం జరుగుతుందో అర్థమైన శ్రీ వెంటనే ఆమెను వదిలి దూరం జరిగాడు. శ్రీజ అతన్ని చూడాలంటే సిగ్గేసి అక్కడే ఉంటే కంట్రోల్ చేసుకోవడం కష్టమనిపించి ఫ్రూట్స్ శ్రీ చేతిలో పెట్టి అక్కడి నుండి పరుగందుకుంది. దొంగలా పరిగెడుతున్న శ్రీజని చూసి స్టూపిడ్ అని ముద్దుగా తిట్టుకుంటూ చిన్నగా నవ్వుకున్నాడు. ఏమైంది దొంగోడిలా అలా పరిగెత్తుకుంటూ వస్తున్నావు, స్లిప్ అయి పడిపోతే అంటూ అరిచింది వాసవి. ఆమెకు ఏం సమాధానం చెప్పాలో తెలియక హిహిహిహి అని ఒక వెర్రి నవ్వు నవ్వి తనతో పాటు సోఫాలో కూర్చుంది. అమ్మా, మీరు అడిగిన ముహూర్తం ఈరోజు ఇద్దరి జంటలకి చాలా బాగుందమ్మా. రాత్రి పదకొండు గంటలకు దివ్యంగా ఉంది ముహూర్తం అని చెప్పగానే, సరే పంతులు గారు, మీరు చెప్పినట్లే చేస్తాం అని చెప్పి పంతులకి దక్షిణ ఇచ్చి పంపించింది వాసవి. అంతలో రియా సుదీప్లు రావడంతో, హాయ్ రియా, హాయ్ శ్రీజ, రండి కూర్చోండి. మా కాబోయే పెళ్లి కూతురు ఏంటో దారి మరిచి వచ్చింది అనింది వాసవి. ఏం లేదాంటీ, ఇంట్లో బోరు కొడుతుంది అంటే సుదీప్ ఇక్కడికి తీసుకొచ్చాడు. సరే కానీ పప్పన్నం ఎప్పుడు తినిపిస్తున్నారేంటి అనింది. ఉన్నాడుగా చెట్టంత మగాడు, అతన్నే అడగండి పప్పన్నం ఎప్పుడు పెట్టిస్తున్నాడో అనింది ఓరకంట చూసి. రియా మాటలకి చిరున చూసి, పప్పన్నం అంటే మనం ఇష్టం వచ్చినప్పుడు ఇంట్లో వండుకొని తినేది కాదు పాప, దానికి ముహూర్తాలుంటాయి, కొన్ని పద్ధతులుంటాయి అంటున్న అతని మాటలకి నవ్వి, అవును రియా, తను చెప్పేది కూడా కరెక్టే కదా అంటుంది వాసవి. హాయ్ సార్ అన్నాడు అప్పుడే కిందకి వస్తున్న శ్రీని చూసి సుదీప్. ఇప్పుడు నాకు కాబోయే ఆయన నిన్ను సార్ అని పిలుస్తున్నాడు కాబట్టి నేను కూడా సార్ అని పిలవనా, లేక నువ్వు నాకు ఫ్రెండ్ కాబట్టి పేరు పెట్టి పిలవనా అని అడిగింది శ్రీని చూస్తూ. అబ్బో, బాగా పెద్ద క్వశ్చన్ రేస్ అయింది, అయితే ఏం చేద్దాం అన్నాడు ఆలోచిస్తూ. హా, ఇదో పెద్ద క్వశ్చన్ అని అంతలా ఆలోచించాలా అనింది రియా. కదా, మరి ఎందుకు అడిగావు అన్నాడు శ్రీ శ్రీజ పక్కన కూర్చుంటూ. ఏమో అడగాలనిపించింది అడిగాను. నీకు ఎలా పిలవాలనిపిస్తే అలా పిలువు, కానీ మీ మ్యాటర్ ఇంట్లో చెప్పావా? లేదు శ్రీ, అందుకే నీ దగ్గరికి వచ్చాను. నువ్వే మా వాళ్ళని ఎలాగోలా ఒప్పించు, నువ్వు చెబితే వింటారు అంటున్న రియాని, ఓకే don't worry, నేను చూసుకుంటానులే. ఓయ్, పెళ్ళై రెండు రోజులు కూడా అవ్వలేదు, మనం ఇలా ఒకే రూమ్లో ఇంతసేపు ఉంటే చూసేవాళ్ళేమనుకుంటారు, బయటకు వెళ్దాం పదా అనింది ఆర్య కౌగిట్లో ఉన్న ఆద్య.
చిన్నగా. కొత్తగా పెళ్ళైంది కాబట్టే ఇలా ఉంటున్నాం అనుకుంటారు. ఏమో బాబు, అందరి కళ్ళలో పడడం నాకు ఇష్టం లేదు. పద బయటకెళ్దాం. మన ఫస్ట్ నైట్ వరకు కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చెయ్యు ఆర్యు. అమ్మో చాలా కష్టం ఆద్య అంటూ ఆమె బుగ్గపై కొరికాడు. ఆ అంటూ అరిచింది. అరవకే అంటూ నోటి మీద చెయ్యి పెట్టాడు ఆర్య. మరేంటి అలా కొరుకుతారా ఎవరైనా? జున్ను ముక్కలాంటి పిల్ల ఎదురుగా పెట్టుకొని కొరక్కుండా ఎలా ఉంటారు చెప్పు అంటూనే ఆమె మెడపై ముద్దు పెట్టాడు. సున్నితమైన ప్లేస్లో పెదవులు తాకగానే ఒళ్ళు జల్లుమంది ఆద్యకి. నాకు భయం బాబు, నేను ఇక్కడే ఉంటే నువ్వు ఏదేదో చేసేస్తావు, నేను వెళ్ళిపోతున్నాను అంటూ అతన్ని దూరం తోసి అక్కడి నుండి బయటకొచ్చేసింది ఆద్య. రాక్షసి అని ముద్దుగా తిట్టుకుంటూ మిర్రర్లో అతడి లిప్ లిప్ కార్నర్లో కనిపిస్తున్న ఆమె లిప్స్టిక్ని చూసి నవ్వుకుంటూ చేతితో తుడుచుకుంటూ కిందకొచ్చేశాడు. హాయ్ ఆర్యన్, హాయ్ రియా గారు అని పలకరించుకొని అందరికీ కాఫీ తీసుకురావడానికి వెళ్ళింది శ్రీజ. నేను తీసుకొస్తాను, నువ్వు వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ కూర్చోవే అనింది వాసవి కిచెన్లోకి వస్తూ. పర్వాలేదత్తయ్య, మీరు కూర్చోండి, నేను తెస్తాను కదా. ఎందుకు కొత్త కోడలతో పని చేయించుకుంటున్నాను అని నాకు మాట రావడానికా అనగానే కళ్ళు పెద్దవి చేసుకొని అలాగే చూస్తూ, అదేంటత్తయ్య అంత మాట అన్నారు, ఊరికే జోక్ చేశాను అని నవ్వి, నీ కాఫీకి బాగా అలవాటు పడిపోయానే, నువ్వే కలుపు అనింది. అత్త మాటలకి నవ్వుకుంటూ అందరికీ కాఫీ కలిపి ముందుగా వాసవి చేతిలో పెట్టి మిగతా వారందరికీ ఇచ్చింది. లాస్ట్కి కాఫీ కప్ని శ్రీకి ఇస్తుండగా, శ్రీజ ఆగు అనింది రియా. ఏంటని తల తిప్పి చూసింది శ్రీజ. కాఫీ ఎవరికి వారు తాగడం కాదు అనగానే వియడగా చూస్తూ ఉండిపోయారు. మరి ఎలా తాగుతారు, నేను చెబుతారా అంటూ కాఫీని సాసర్లో పోసి శ్రీ పక్కన శ్రీజని కూర్చోబెడుతూ ఆ సాసర్ని శ్రీ చేతిలో పెట్టి తాగండి ఎలా అంటూ అయోమయంగా చూస్తుంటే ఇద్దరు ఒకేసారి ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ సాసర్లో ఉన్న కాఫీని చెరొక వైపు సిప్ చేయాలి అనగానే గుడ్లు పెద్దవి చేసుకుని అలాగే చూస్తూ ఉంది శ్రీజ. నోనో, నేను ఒప్పుకోను. ఏంటి ఒప్పుకోను, ఇప్పుడు మీరు తాగాల్సిందే అంటూ మొండిగా కూర్చుంది రియా. ఇక వదిలిపెట్టదు అని శ్రీ చేతిలో ఉన్న సాసర్ని అలాగే చూస్తూ అతని వైపు తిరిగి సాసర్ని నోట్లో పెట్టుకొని శ్రీ కళ్ళలోకి చూస్తూ కాఫీని ఇద్దరు ఒకేసారి సిప్ చేయగానే శ్రీ శ్రీజని చూసి కన్ను కొట్టాడు. ఒక్కసారిగా కాఫీ గొంతుకి అడ్డం పడి పొలమారింది. దగ్గుతూ ఉంటే నోట్లో ఉన్న కాఫీ శ్రీ ఫేస్ మీద పడగానే సాసర్ పక్కన పెట్టి ఆమె తల మీద తడుతూ పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసి ఆమె నోటి దగ్గర పెట్టాడు శ్రీ. ఇక వెంటనే వాటర్ గటగట తాగేసి ఆమె చీర చెంగుతో అతడి ఫేస్ మీద పడ్డ కాఫీని తుడుస్తుండగా నో అంటూ తల అడ్డంగా ఊపాడు. ఏంటి అన్నట్లు కళ్ళెగరేసింది శ్రీజ.
తల తిప్పి అందర్నీ ఒక లుక్కు లుక్కాడు శ్రీ. అతని చూపులకి ముసిముసిగా నవ్వుకుంటూ అక్కడి నుండి అందరూ బయటికి వెళ్ళిపోయారు. ఏం చేస్తున్నావు శ్రీ అనింది కంగారుగా. నా ఫేస్ పై పడ్డ కాఫీని క్లాత్, టిష్యూ, వాటర్ యూజ్ చేయకుండా నా ఫేస్ క్లీన్ అవ్వాలి అన్నాడు. అతని మాటలకి అదేంటి శ్రీ, వాటిని యూజ్ చేయకుండా నీ ఫేస్ ఎలా క్లీన్ అవుతుంది? కాస్త బుర్ర వాడితే డెఫినెట్గా క్లీన్ అవుతుంది. అదేంటి బుర్ర వాడితే క్లీన్ అవ్వడం ఏంటి అనింది తింగరి. నువ్వేం చేస్తావో తెలీదు, నేను ఫైవ్ కౌంట్ చేస్తాను. ఆలోగా నా ఫేస్పై పడ్డ కాఫీ డ్రాప్స్ మొత్తం క్లీన్ అయిపోవాలి. లేకపోతే ఎలా క్లీన్ చేసుకోవాలో నాకు బాగా తెలుసు అని ఓ హైబ్రో పైకంటూ అంటుంటే ఎలా క్లీన్ చేయాలా అని వేలిని బుగ్గ మీద పెట్టుకొని ఆలోచిస్తూ ఉంది Sreeja. One two three four five అంటుండగా అతని మోముని రెండు చేతుల్లో పట్టుకొని క్లోజ్ your eyes అనింది హస్కీ వాయిస్తో. అతడి ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. ఇక ఆమె చెప్పినట్లుగానే కళ్ళు మూసుకున్నాడు శ్రీ. ఆలస్యం చేయకుండా అతడి ఫేస్పై పడ్డ కాఫీ డ్రాప్స్ని ఆమె నాలుకతో లిక్ చేసి ఫేస్ క్లీన్ చేసింది. ఆమె అలా లిక్ చేస్తుంటే అతడి నరాలన్నీ ఒక్కసారిగా జివ్వుమని ఆమె పెదాలని అందుకునేలా చేశాయి. అట్లుంటది మనతోని. ఇంకేమైనా రొమాంటిక్ ఫ్యాంటసీస్ ఉంటే చెప్పండి అయ్యా. రీడర్స్ బీ లైక్, నీకంటే ఎక్కువ మాకెలా తెలుస్తుందక్కా? నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.